ఎప్పుడైతే షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారో, దళిత వాడల్లో గుడులొద్దు, ముందు టాయిలెట్లు కట్టించండి, ఎవరు కట్టించమన్నాడు మిమ్మల్ని గుళ్ళను అడిగారో, దేవాలయాలు ఎవరు కట్టించమని అడిగారు అని అన్నారు. ఇది వైఎస్ ఫ్యామిలీ సిద్ధాంతం అనేది ఒక చర్చ వస్తుంది. వాస్తవానికి వైఎస్ ఫ్యామిలీ సిద్ధాంతం అది కాదు. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, చాలా వరకు ఇది నేను చెప్తున్న మాట కాదు, కొన్ని వీడియోలు సాక్ష్యాలు ఇస్తున్నాయి, చాలామంది చూసే ఉంటారు సోషల్ మీడియాలో, ఇప్పుడు నేను చూపించాల్సిన పనే లేదు. ఎక్కువగా ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీడియోలు వస్తూ ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలు వస్తూ ఉంటాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా అప్పుడు ఆయన ఎలా టీవీగా నడిచారు, ఎలా ఉన్నారు అప్పుడు గుర్తుంటే ఈ మధ్యన ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా టీవీగా ఎలా దిగారో చూడండి కారులోంచి అని ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆయన చాలా టీవీగా దిగుతారు. దిగిన వెంటనే విజయమ్మ గారు హారతి పళ్ళెం పట్టుకొని వస్తారు. హారతి పళ్ళెం పట్టుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి హారతి ఇస్తారు. హారతి అనే సంస్కృతి ఎక్కడదండి? హిందూ సాంప్రదాయ సంస్కృత, క్రిస్టియన్ సాంప్రదాయ సంస్కృత? క్రిస్టియానిటీలో క్రైస్తవులు ఎవరైనా హారతిస్తారా? కనీసం హారతి కర్పూరాలు కొంటారా వాళ్ళు? హారతి కర్పూరం ఒకటి ఉందనేది తెలుస్తుందా? తెలియదు. అంటే అక్కడ వైఎస్ ఫ్యామిలీ సిద్ధాంతం వేరు, కానీ వైఎస్ ఫ్యామిలీ బేసిక్గా క్రైస్తవ ఫ్యామిలీ, క్రిస్టియన్ ఫ్యామిలీ. ఎప్పుడు విజయమ్మ హారతి పళ్ళం పట్టుకున్న విజయమ్మ గారి చేతిలో ఎప్పుడు బైబిల్ ఉంటుంది. అంటే వాళ్ళు మొదటి నుంచి కూడా క్రైస్తవులైనా సరే క్రిస్టియానిటీని చేత పట్టుకున్న హిందూ సాంప్రదాయాన్ని కూడా గౌరవించారు అనడానికి నిదర్శనం ఆమె చేతిలో ఉన్న హారతి పళ్ళెం. తర్వాత మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా హిందువుల పండుగల్లో పాల్గొంటున్నారు, పూజలు చేస్తున్నారు. మొన్న ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఉగాది పురస్కారాల్లో పాల్గొన్నారు, ఉగాదిని అద్భుతంగా చేశారు. మొన్న కూడా ఆయన పార్టీ కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. అన్ని రకాల హిందువుల పూజలు కూడా చేస్తున్నారు, అందులో పాల్గొంటున్నారు, వేద మంత్రాలు వినిపిస్తున్నారు, వల్లిస్తున్నారు, అక్కడ కూర్చుంటున్నారు, పూజారులు పూజ చేస్తూ ఉంటే ఆ పూజలో వ్రతాల్లో పాల్గొంటున్నారు. అంటే వాళ్ళు క్రిస్టియానిటీయే కాదని అనట్లా, క్రైస్తవులే, కానీ హిందూ మతాన్ని గౌరవిస్తున్నారు, హిందూ సాంప్రదాయాలకి గౌరవం ఇస్తున్నారు వాళ్ళు. ఇది వైఎస్ఆర్ ఫ్యామిలీ సిద్ధాంతం, ఇది వైఎస్ఆర్ ఫ్యామిలీ సిద్ధాంతం. ఓకే, షర్మిల గారు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వైఎస్ఆర్ గారి కుమార్తె, కానీ ఆమె క్రైస్తవురాలు, క్రిస్టియానిటీని పూర్తిగా చేత పట్టుకున్నారు. ఆమె ఎప్పుడు ఇలాంటివైతే ఏమీ చేయలేదు, మరి ఏమైనా చేస్తారేమో తెలియదు. కానీ రాజకీయాల్లో ఉన్న మనిషి ఆమె కూడా ఇప్పుడు ఒక పిసిసి చీఫ్గా, ఒక కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉన్నారు ఆమె. అలాంటప్పుడు అన్ని మతాల్ని కలుపుకెళ్ళాలి, మత రాజకీయాలు చేయకూడదు, ఒక మతమే అని అనకూడదు. హిందూ సాంప్రదాయాలను కూడా గౌరవించాలి, పాటించినా పాటించకపోయినా గౌరవించాలి. దళిత వాడల్లో ఆలయాలు వద్దు అని అనడం ఖచ్చితంగా హిందూ సాంప్రదాయాల్ని, హిందుత్వాన్ని అగౌరవపరిచినట్టే. దళిత వాడల్లో ఆలయాలు వద్దు, మిమ్మల్ని ఎవడ కట్టమన్నాడు అని అడిగే హక్కు ఆమెకి ఎవరిచ్చారు అనేది కూడా అక్కడ కీలకమైన ప్రశ్న. కాకపోతే ఇక్కడ వైఎస్ఆర్ ఫ్యామిలీ సిద్ధాంతం ఇదేనా అంటే అది మాత్రం కాదు. ఎందుకంటే గతంలో జరిగినవి చూస్తే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హిందుత్వాన్ని గౌరవించారు, జగన్మోహన్ రెడ్డి గారు హిందుత్వాన్ని గౌరవించారు. కానీ కొత్తగా ఈమె, ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయే కదా, ఇప్పుడంటే వైసీపీ ఉంది కానీ అప్పుడే ఆయన సొంతంగా పార్టీ పెట్టాల. అలాగని కాంగ్రెస్ పార్టీ విధానం అదా అంటే చెప్పలేము. కాకపోతే ఇప్పుడు మాత్రం షర్మిల గారు ఏదో కొత్త మత రాజకీయాలతో ఏదో సాధిద్దాం అనుకుంటున్నారేమో, అది వైఎస్ఆర్ కుటుంబానికి ఆపాదించడం అయితే కరెక్ట్ కాదు అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు చెప్తున్నమాట.